సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అదృష్టము అనేది, కోటీశ్వర యోగము అనేది కలగాలి అనుకుంటే తప్పకుండా రాత్రిపూట నిద్రించే ముందు మీరు ఈ విధంగా చిన్న పరిహారాలు చేస్తే మీరు అనుకున్న కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో, ఆశీర్వాదంతో త్వరగా ధనవంతులు కావాలి అంటే రాత్రి సమయంలో కొన్ని పరిహారాలను పాటించాలి. ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షము అనేది సిద్ధిస్తుంది. ప్రతిరోజు రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి తిరిగే ఈ సమయంలో మనం చెప్పిన విధంగా కొన్ని పరిహారాలు చేయండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అంతటి శక్తి ఈ పరిహారాలకు ఉంటుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై దుర్గా భవానీ అని కామెంట్ చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారము ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు. కుబేరుడు అంటేనే సంపదలకు దేవుడు కాబట్టి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో కొంచెం నీళ్లు చల్లి శుభ్రం చేసుకోండి. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటే మీ ఇల్లు సంపదతో నిండిపోతుంది. ఇంట్లో దరిద్రదేవత ఉంటే కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటూ ఉంటాయి. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు కర్పూరంతో లవంగాలను కాల్చండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అనేది అడుగు పెడుతుంది. మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. పూజగది చాలా పవిత్రమైనది. పూజగదిలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారు కాబట్టి పూజగది ఎప్పుడూ చీకటిగా ఉంచుకోకూడదు. మీ పూజగది చీకటిగా ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. కాబట్టి రాత్రి పడుకునే ముందు మీ పూజకు చీకటిగా ఉండకుండా పూజగదిలో ఒక చిన్న బల్బును పెట్టుకోండి. ఇలా చేయడంతో లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. మీ భర్త యొక్క ఆదాయం విపరీతంగా పెరగాలి అంటే ప్రతిరోజు సాయంత్రం 6 దాటిన తర్వాత స్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవికి కర్పూరంతో హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి.
ఇలా చేస్తూ ఉంటే మీ భర్త సంపద బాగా పెరుగుతుంది. మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎవరికైతే సొంత ఇంటి కల ఉంటుందో, అలాగే భూములు కొనాలనే ఆశ ఉంటుందో, అలాంటి వారు ఏదైనా ఒక మంగళవారం రోజున సాయంత్రం సమయంలో ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని మీ ఇంటి ముందు ఒక గుంట తీసి అందులో ఈ బెల్లాన్ని పాతిపెట్టండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి గృహయోగం బాగా కలిసి వస్తుంది. సొంత ఇంటి కల త్వరగా నెరవేరి మీ ఆస్తిపాస్తులు బాగా పెరుగుతాయి. స్త్రీలను మహాలక్ష్మి రూపంగా పోలుస్తారు కాబట్టి ప్రతిరోజు రాత్రి సమయంలో ఆడవాళ్లకు కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోండి. ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది. మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. చీపురును లక్ష్మీదేవితో పోలుస్తారు. అయితే రాత్రి సమయంలో మాత్రం చీపురును నిటారుగా పెట్టకూడదట. ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుందట. కాబట్టి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు చీపురును నిటారుగా కాకుండా నేలపై అడ్డంగా పెట్టుకోండి. తద్వారా మీ ఇంటి ఆదాయము బాగా పెరుగుతుంది. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి త్వరగా నెరవేరాలి అంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున సాయంత్రం చీకటి పడ్డాక లక్ష్మీదేవి పటం ముందు 5 దీపాలు వెలిగించి దీపారాధన అనేది చేయండి. దీన్నే పంచముఖీ దీపం అని కూడా అంటారు. ఇలా చేయడం వల్ల కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైంది కాబట్టి ఏదైనా రాత్రిపూట రహస్యంగా ఇలా చేసుకోవడం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ పరిహారము ఏమిటి అంటే ఒక గాజు గిన్నెలో రాళ్ళ ఉప్పును వేసి ఆ ఉప్పు పైన పసుపు కుంకుమలు వేసి మీ ఇంట్లో ఏదో ఒక చోట ఎవరికీ తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టండి. ఇలా 3 రోజులు పెట్టుకోండి. తర్వాత ఈ ఉప్పును తీసి బయట పడివేయండి. ఈ పరిహారాన్ని ఎవరికీ తెలియకుండా చేయాలి. అప్పుడే మంచి ఫలితము అనేది మీకు కలుగుతుంది. వాస్తు ప్రకారం మనం పడుకునే దిశ చాలా ముఖ్యమైనది. రాత్రి నిద్రపోయేటప్పుడు మీ తల దక్షిణం వైపు ఉండాలి. అలాగే మీ పాదాలు ఉత్తరం వైపు ఉండాలి. వాస్తు ప్రకారం నిద్రించడానికి ఇది సరైన దిశ. ప్రతిరోజు ఇలా నిద్రపోతే అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరగా ధనవంతులు అవ్వాలి అంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు లక్ష్మీదేవి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఐం హ్రీం శ్రీ అష్టలక్ష్మి సిద్ధయే. ఈ మంత్రాన్ని గనక 3 సార్లు జపించి నిద్రపోండి. ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగము వరిస్తుంది. రాత్రి సమయంలో తులసి చెట్టును ముట్టకూడదు. రాత్రి సమయంలో తులసి ఆకులను ముట్టుకుంటే తులసి మాతకు కోపం వస్తుందంట. దీనివల్ల అనేక సమస్యలు కూడా ఏర్పడతాయట. ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. కాబట్టి రాత్రి సమయంలో పొరపాటును కూడా తులసి చెట్టును ముట్టుకోకండి. అప్పుల సమస్యలు త్వరగా తీరిపోవాలి అంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు నింపి మీ వంటగదిలో పెట్టుకోండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఈ నీటిని పారబోయండి. ఇలా వరుసగా 10 రోజులు చేయండి. ఖచ్చితంగా మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ధనలక్ష్మి మీ ఇంటి తలుపు తడుతుంది. ఇంటి సంపద కూడా రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుంది. ప్రతి శుక్రవారం రాత్రి సమయంలో మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలు సమర్పించండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు త్వరగా పొందవచ్చు. ఫలితంగా మీ ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు అనేవి ఉండవు. ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది కాబట్టి ప్రతి పౌర్ణమి రోజున రాత్రి సమయంలో ప్రతి ఒక్కరి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందని నమ్మకం కాబట్టి ప్రతి పౌర్ణమి రోజున రాత్రి సమయంలో ఇంటి మెయిన్ డోర్కు శుభ్రంగా తుడిచి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. ప్రతి పౌర్ణమి రోజున ఇలా చేస్తూ చేయండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షము అనేది మనందరికీ కూడా కలుగుతుందండి. పూజ గదిలో ఎండిన పూలు ఉండకూడదు కాబట్టి ఉదయం పూజ చేసిన వారు రాత్రి నిద్రపోయే ముందు పూజ గదిలో ఉండే పూలను తీసివేయాలి. లేకపోతే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుంది. ఆడవారు రాత్రి నిద్రపోయే ముందు జుట్టు విరబోసుకొని నిద్రపోకూడదు. ఇలా చేస్తే మాత్రం మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ విధంగా ఈ వీడియో చెప్పిన విధంగా మీరు చేస్తే తప్పకుండా మీకు మంచి ఫలితాలు అనేవి లభిస్తాయండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై దుర్గా భవానీ, జై జై దుర్గా భవానీ. సర్వే జన సుఖినో భవంతు.